చిత్తూరు జిల్లాలో గ్రామ సచివాలయ ఉద్యోగులు బదిలీల ప్రక్రియతో జిల్లా కేంద్రం సందడిగా మారింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సచివాలయ సిబ్బంది బదిలీలు చేపట్టడం, సిబ్బంది సొంతం మండలాల్లో ఉండరాదని నిబంధన విధించడం, బదిలీలు కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించేందుకు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో గత 5 సంవత్సరాలుగా సచివాలయంలో ఒకే చోట విధులు నిర్వహించిన వారు తప్పనిసరిగా బదిలీ అవుతున్నారు. బదిలీలు సీనియారిటీ కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించడంతో రాజకీయ నేతలు సిఫార్సు లేఖలకు అవకాశం లేకుండా పోయింది. బదిలీల ప్రక్రియ ఈ నెల 30వ తేదీకి పూర్తవుతుంది. బదిలీలైన వారు వారి వారి స్థానాల్లో జూలై 1వ తేదీ జాయిన్ కావాలి. పులిచెర్ల మండలంలో 15 సచివాలయ ఉద్యోగులు బదిలీలు కానున్నారు.